ప్రియమైన దేవుని వర్లరా, మరొకసారి మన మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధమైన, మధురమైన, సుందరమైనటువంటి నామంలో నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మరొక పర్యాయము ఈ విధముగా వాక్యం ద్వారా చాలా కాలం తర్వాత నేరుగా మిమ్మల్ని కలుసుకునే భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించినందుకు నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. అదేవిధముగా దేవుడు మనలందరినీ కూడా రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోనికి ప్రవేశింపజేశాడు. అందుని బట్టి కూడా నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను ఆధ్యాత్మికంగాను అలాగే భౌతికంగాను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రియులారా, ఈరోజు దేవుడు మన జీవితాల్లో కోరుకుంటున్నది మనము నిజమైనటువంటి జ్ఞానులుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు వాక్యములో ఎవరి గురించి అయితే జ్ఞానులను రాయించాడో వాళ్ళే నిజమైనటువంటి జ్ఞానులు. అలాగే దేవుడు ఎవరి గురించి అయితే సాక్ష్యం ఇస్తున్నాడో ఒక వ్యక్తి గురించి గొప్పవాడని కానీ, యథార్థవంతుడని కానీ, నీతిమంతుడని కానీ, ధన్యుడని కానీ ఎవరి గురించి అయితే దేవుడు రాయిస్తున్నాడో వారు ధన్యులు, గొప్పవారు, నమ్మకస్తులు, యథార్థవంతులు అని మనం గుర్తుపెట్టుకోవాలి. మనుషులు ఇచ్చే సాక్ష్యం కాదు, కానీ వాక్యంలో అనేక మంది గురించి దేవుడే సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. ఉదాహరణకి మనం చూస్తే మోషే గారి గురించి నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. అలాగే అబ్రహాం గారి గురించి అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు. అలాగే యోబు గారి గురించి యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు, నా యందు భయభక్తులు కలిగిన వాడని సాక్షాత్తు దేవుడే సాక్ష్యం ఇవ్వడం మనం చూస్తున్నాం. అదేవిధంగానే దేవుడు కొంతమందిని జ్ఞానులు అని సంబోధించాడు. ప్రియులారా, జ్ఞానులు అనగానే మనం ఈ లోక సంబంధమైనటువంటి శాస్త్రవేత్తలని మనం అనుకుంటాము. అలా ఎప్పుడు మనం అనుకోకూడదు. ఎందుకంటే ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము. లోకము తనకున్నటువంటి జ్ఞానాన్ని ఆధారం చేసుకొని దేవుణ్ణి తెలుసుకోక దేవుడు లేడు అనే స్థాయిలోనికి ఈ లోక జ్ఞానం వెళ్ళిపోయింది. కాబట్టి జ్ఞానులు అనగానే మనం ఈ లోక సంబంధమైన వారిని తీసుకోకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది శాస్త్రవేత్తలుగా పిలువబడుతున్న వారు, లోకంలో పేరు ప్రఖ్యాతులు గడించిన వాళ్ళు అనేక మంది ఇచ్చే స్టేట్మెంట్ ఏంటంటే దేవుడు లేడు అని. ఈ సృష్టిని పరిశీలిస్తే దేవుడు ఉన్నాడు అని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు అనేక మంది శాస్త్రవేత్తలు ఆకాశాన్ని పరిశీలన చేసి, నక్షత్రాలను పరిశీలన చేసి హబుల్ టెలిస్కోప్ ద్వారా ప్రపంచానికి చూపిస్తూ ఉన్నారు.
అనేక నక్షత్ర మండలాలు ఉన్నాయని తెలియజేశారు. అలాగే ఆ నక్షత్ర మండలాలకు రూల్స్ ఉన్నాయని, వాటి కక్షల్లో అవి తిరుగుతున్నాయని వాళ్ళే మనకు తెలియజేస్తూ ఉంటారు. ప్రియులారా చూడండి, అంటే ఆకాశంలో నక్షత్రాలు వాటికి కట్టడలు ఉన్నాయని చెబుతున్న వారే ఆ కట్టడలు ఉండాలంటే, వాటి వాటి కక్షల్లో తిరగాలంటే వాటిని నడిపించే వ్యక్తి ఉండాలని చాలా సులువుగా మనం గ్రహించవచ్చు. కానీ లోక జ్ఞానులుగా పిలువబడుతున్న వీరు మాత్రం ఆకాశాన్ని పరిశీలన చేసిన తర్వాత దేవుడు లేడు అని చెప్పడం అది ఎంత విచారమో ఒకసారి మనం ఆలోచించాలి ప్రియులారా. అందుకే దేవుడు ఎవరిని జ్ఞానులు అంటున్నాడో వాళ్ళే జ్ఞానులు. మనం కూడా ఈరోజు జ్ఞానులుగా ఉండాలని దేవుడు మన జీవితాల్లో కోరుకుంటున్నాడు. శాస్త్రవేత్తలు ఆకాశాన్ని పరిశీలన చేసిన తర్వాత, నక్షత్రాలను పరిశీలన చేసిన తర్వాత అనేక మంది దేవుడు లేడు అంటున్నారు. అయితే వాక్యంలో మనం చూస్తే అదే ఆకాశాన్ని, నక్షత్ర కదలికలను గమనించిన కొంతమంది దేవుడు ఉన్నాడని, ఆ దేవుడు ఎవరో ఆయన్ని చేరుకోవడము ఎంత మహా అద్భుతమో ఒకసారి మనం ఆలోచన చేయాలి. అదే బాటలో మనం నడవాలి అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా చూద్దాం, మత్తయి సువార్త రెండో అధ్యాయంలో మత్తయి సువార్త రెండో అధ్యాయంలో ప్రారంభం నుండి యేసుస్వామి రెండు వేల సంవత్సరాల క్రితం మానవుల పాపముల నిమిత్తము, మనుషుల యొక్క పాపాలకు ప్రాయశ్చిత్తముగా మనుషులు పాపము చేసి మరణాన్ని సంపాదించుకున్నప్పుడు ఆ మరణం నుండి తప్పించటానికి, ఆ పాపముల నుండి విడుదల ఇవ్వడానికి, మరణాన్ని జయించటానికి రెండు వేల సంవత్సరాల క్రితం యేసుస్వామి ఈ లోకంలో జన్మించినప్పుడు రాయబడుతున్నటువంటి సందర్భం. మత్తయి సువార్త రెండో అధ్యాయం ప్రారంభం నుండి మనం చూస్తే, రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, తూర్పు దేశము నుండి కొంతమంది జ్ఞానులు యెరూషలేముకి వచ్చి చేరుకున్నారు. ఇలా దేవుడు వారిని జ్ఞానులు అని సంబోధించడం మనం చూస్తున్నాం. వారిని దేవుడు ఎందుకు జ్ఞానులని అన్నాడు అంటే, వారు సరిగా పరిశీలన చేశారు, వారి యొక్క గమ్యాన్ని సరిగ్గా వాళ్ళు చేరుకోగలిగారు. వారు ఎవరిని చేరుకోవాలో వారినే చేరుకున్నారు, ఎవరిని కనుక్కోవాలో వారినే కనుక్కున్నారు. అందుకే దేవుడు వారి విషయంలో జ్ఞానులు అని అంటున్నాడు. ప్రియులారా, మరి వారు యెరూషలేముకి ఎలా వచ్చారు అంటే, వారికి దారి చూపింది ఆకాశంలో ఉద్భవించినటువంటి ఒక నక్షత్రం. ఒక నక్షత్రము, ఆ యొక్క నక్షత్ర కదలికలను బట్టి దాన్ని వెంబడిస్తూ వారు యెరూషలేము ప్రాంతానికి రావడము జరిగింది.
అలా వారు యెరూషలేమునకు వచ్చి, ప్రియులారా చూడండి, యెరూషలేమునకు వచ్చి వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న ఒకసారి మనం చూస్తే, హేరోదు దగ్గరికి వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. ప్రియులారా, వారు ఇక్కడ రెండు విషయాలు తెలుసుకున్నారు. వారి యొక్క పరిశీలనలో నక్షత్ర కదలికలను గమనించిన ఈ తూర్పు దేశపు జ్ఞానులుగా పిలువబడిన ఈ సత్యాన్వేషులు రెండు అద్భుతమైనటువంటి సత్యాలను తెలుసుకున్నారు. ఈరోజు ఈ రెండు మనం పాటిస్తే మన జీవితంలో మనం నిజమైనటువంటి జ్ఞానులుగా ఉంటాము. దేవుని దృష్టిలో గొప్పవారుగా మనము ఉంటాము. వీరిని ఏ విధంగా దేవుడు జ్ఞానులను రాయించాడో మన జీవితాల్లో కూడా మనల్ని కూడా జ్ఞానులు అని దేవుడు సంబోధిస్తాడు. వారు అక్కడికి వచ్చిన తర్వాత యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగారు. ప్రియులారా, అక్కడ యేసుస్వామి జన్మించాడు, యేసుస్వామి పుట్టాడు. అక్కడ ఆ నక్షత్ర కదలికలను బట్టి వారికి ఒక విషయం అర్థమైంది. ఏంటంటే, ఈ నక్షత్రము కదులుతుంది, మార్గాన్ని చూపిస్తుంది అంటే ఏదో ఒక గొప్ప వింత జరిగింది, ఎవరో గొప్ప వ్యక్తి జన్మించాడు, ఆయన రాజు, అలాగే ఆయన దేవుడు. ఎందుకంటే నక్షత్రము మార్గాన్ని చూపిస్తుంది అంటే ఈ నక్షత్రాన్ని సృష్టించిన వ్యక్తి ఈ లోకములో జన్మించి ఉండాలి. ఈ నక్షత్రాలపైన అధికారం కలిగినటువంటి వ్యక్తి ఈ లోకములో జన్మించి ఉండాలి అనే విషయాన్ని వాళ్ళు గ్రహించారు. అందుకే దేవుడు పుట్టాడు అని వాళ్ళు తెలుసుకున్నారు. ఈ లోకములో దేవుడు పుట్టాడు, సమస్త సృష్టిని కలిగించినటువంటి దేవుడు పుట్టాడు, నక్షత్రాలను కలిగించినటువంటి దేవుడు పుట్టాడు, మానవ జాతిని సృష్టించినటువంటి దేవుడు ఈ లోకములో పుట్టాడు, ఈ లోకానికి వచ్చాడు అని వాళ్ళు గ్రహించారు. అందుకే యేసుక్రీస్తు ప్రభుని ఇక్కడ వాళ్ళు రాజుగా గుర్తించారు. యేసుక్రీస్తు ప్రభుని వాళ్ళు రాజుగా గుర్తించారు. ప్రియులారా, మన జీవితంలో ఈరోజు మనం జ్ఞానులుగా ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభుని రాజుగా మనం తెలుసుకొని ఉండాలి. రెండు వేల సంవత్సరాల క్రితం మనిషిగా ఈ లోకంలో పుట్టింది రాజు అని నువ్వు తెలుసుకోవాలి, మనం తెలుసుకోవాలి. రెండు వేల సంవత్సరాల క్రితం ఇశ్రాయేలు దేశంలో నడిచిన వ్యక్తి యేసు అనే వ్యక్తి అద్భుతాలు, మహత్కార్యాలు, సూచకార్యాలు చేసి అనేక మందికి తన ప్రేమను పంచినటువంటి యేసు చివరికి కల్వరి శిలువలో తనను తాను అర్పించుకున్నటువంటి యేసు ఆయన రాజు అని మనం తెలుసుకొని ఉండాలి. అప్పుడే మనం జ్ఞానులం కాగలం. మరి యేసు ప్రభు నిజంగా రాజా అంటే అవును, ఆయన రాజుగా పుట్టాడు ఈ లోకంలో.
ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. ఆయన రారాజు. యేసుస్వామి పిలాతు ముందు ఉన్నప్పుడు పిలాతు నీవు రాజువా అని అడిగినప్పుడు యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు మనం చూస్తే నీవన్నట్టు నేను రాజునే అన్నాడు. ప్రియులారా, అంటే యేసుస్వామి మాటను బట్టి స్వయంగా ఆయనే చెప్తున్న మాట ఏంటంటే నేను రాజుని అన్నాడు. కాబట్టి ప్రియులరా, ఈరోజు మనం యేసుక్రీస్తు ప్రభుని రాజుగా అంగీకరించాలి. క్రైస్తవ ప్రపంచంలో ఇంకా చాలామంది యేసు ప్రభుని రాజుగా అంగీకరించలేదు. రాజుగా అంగీకరించకపోతే, ఆయన నిజమైన రాజు అని మనం తెలుసుకోకపోతే మన జీవితం ఇంకా పాపంలోనే ఉంటుంది. మనలను ఇంకా పాపము ఏలుతూ ఉంటుంది. మనలను ఇంకా లోకము పరిపాలిస్తూ ఉంటుంది. మనలను ఇంకా లోకములో ఉన్నటువంటి ఆశలు, కోరికలు, లోక మర్యాద మనల్ని పరిపాలిస్తూ ఉంటుంది. లోకమే లేక లోకం వెనుకున్నటువంటి అపవాది మనకు రాజుగా ఉంటాడు. అయితే మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుని రాజుగా గుర్తించి మన జీవితాన్ని ప్రభుకి అప్పగించుకుంటామో అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మన జీవితంలో రాజుగా ఉండి మనల్ని పరిపాలిస్తాడు. ఆయన ఈ లోకంలో వచ్చిందే మనకు రాజుగా ఉండటానికి, మనల్ని పరిపాలించటానికి, ఇప్పటి వరకు మనల్ని పరిపాలించినటువంటి పాపము నుండి, సాతాను నుండి తన బలియాగము ద్వారా విడిపించి మనల్ని రక్షించి మన పాపాలకు వెల చెల్లించి మన పాపములను తన రక్తం ద్వారా కడిగి పవిత్రపరిచి మనకు నూతన జీవితాన్ని అనుగ్రహించి మన హృదయములో తాను రాజుగా కొలువై ఉండి మనలను ఆధ్యాత్మిక జీవితంలో తండ్రితో సహవాసం కలిగినటువంటి జీవితంలో మనల్ని నడిపించాలని, మనల్ని ఫలింపచేయాలని, మనల్ని అభివృద్ధి చేయాలని, మన ద్వారా తనను తాను బయలుపరుచుకోవాలని ప్రభు కోరినవాడై ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఆశ అది, మన హృదయంలో కొలువై ఉండాలి, మనల్ని పరిపాలించాలి అనేది ప్రభుకి ఆశగా ఉన్నది. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. మరి ప్రియులరా, మనము ప్రభువుని రాజుగా అంగీకరించామా? రాజుగా తెలుసుకున్నామా? రాజుగా అంగీకరించి మన జీవితాన్ని పూర్తిగా ప్రభు చేతిలో పెట్టామా? మన జీవితాన్ని నిజంగా ప్రభు పరిపాలించగలుగుతున్నాడా? ప్రభు మనల్ని నడిపించగలుగుతున్నాడా? ప్రభు మాటలకు మనం లోబడుతున్నామా? ప్రభు వాక్యానికి మన జీవితాన్ని మనం అప్పగించుకున్నామా? మన జీవితంలో ప్రభు యొక్క ఇష్టాలు, కోరికలు నెరవేరుతున్నట్లయితే నిజముగా మన జీవితానికి ప్రభు రాజుగా ఉన్నాడు.
లేకపోతే ప్రభువు మనకు రాజుగా లేడు. ఇంకా మనం లోకంలోనే ఉన్నాము, ఇంకా అపవాదికి బానిసలుగానే ఉన్నాము. కాబట్టి ప్రియులారా, ఈ జ్ఞానులు చూడండి, యేసుక్రీస్తు ప్రభు పుట్టిన వెంటనే రాజు జన్మించాడు, యూదులకు రాజు పుట్టాడు అని వాళ్ళు తెలుసుకున్నారు. ఆ రాజుని వాళ్ళు చేరుకున్నారు. ఈ రాజు మామూలు లోక సంబంధమైన రాజు కాదు, దైవమే రాజుగా పుట్టాడు, దైవమే రాజుగా పుట్టాడు అని వాళ్ళు తెలుసుకున్నారు. నక్షత్రాలను సృజించిన వాడు, సర్వ సృష్టిని సృజించిన వాడు ఈ లోకంలో రాజుగా పుట్టాడు అని వాళ్ళు గ్రహించారు. మరి ప్రియులారా, మనం గ్రహించామా? వాళ్ళు ఆ రాజుని వాళ్ళు ఘనపరిచారు. మన జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభుని మనం ఘనపరచాలి. మనము ఎప్పుడు ప్రభువును ఘనపరిచినట్లు అంటే మన జీవితాన్ని ప్రభువుకి సమర్పించుకొని ఆయన అధికారానికి మన జీవితంలో చోటు ఇవ్వాలి. ఆయన చెప్పినట్లుగా మనం నడవాలి. ఆయన వాక్యంలో మనం నడవాలి. వాక్య ప్రకారము మనం జీవించాలి. అప్పుడే మన జీవితాలను ప్రభు ఏలుతున్నాడు. మానవ హృదయములో రాజుగా ఉండాలని ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు కల్వరి సిలువలో మరణించాడు. మన పాపముల నిమిత్తము మరణించాడు. ఆయన రక్తములో మనకు పాప క్షమాపణ ఉన్నది. ఆయన రక్తంలో మనకు సమాధానం ఉన్నది. ఆయన రక్తాన్ని ఆశ్రయించినట్లయితే మనకు శాంతి సమాధానములు మన కుటుంబంలో నిత్యము ఉంటాయి. కాబట్టి ప్రియులరా, ఈరోజు మనం యేసుక్రీస్తు ప్రభుని రాజుగా అంగీకరించాలి. రాజుగా అంగీకరించి మన జీవితాన్ని ప్రభు చేతిలో మనం పెట్టగలిగితే మన జీవితాల్ని ప్రభు నడిపిస్తాడు. ఆయన రాజుగా ఉండి మనల్ని పరిపాలిస్తాడు. మనలను ఆధ్యాత్మికంగాను భౌతికంగాను అభివృద్ధి పదములో మనల్ని నడిపిస్తాడు ప్రియులారా. కాబట్టి మనం ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. మనము యేసుక్రీస్తు ప్రభుని రాజుగా తెలుసుకొని ఆయన అంగీకరించి ఆయన అధికారానికి మన జీవితంలో చోటిచ్చినట్లయితే మనము జ్ఞానులుగా ఉంటాము. కాబట్టి ఆ విధంగా మనం యేసుక్రీస్తు ప్రభుని రాజుగా గ్రహించి, రాజుగా అంగీకరించి, మన పాత జీవితాన్ని విడిచిపెట్టి మన హృదయంలోనికి ప్రభువును ఆహ్వానించాలి. అప్పుడే ఆయన మనలోనికి వచ్చి మనలను అభివృద్ధి పదంలో నడిపిస్తాడు. ఆ విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ నా చిన్న ఆత్మీయ సందేశాన్ని నేను ముగిస్తూ ఉన్నాను.